దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజున దేవాతి దేవుడు మరొక సమయాన్ని మనకు అనుగ్రహించి ఆయన వాక్యము ద్వారా మనందరితో మాట్లాడటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అది యెషయా గ్రంథము, బైబిల్ ఉన్న వాళ్ళు చూడండి, ఇరవై తొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకములో మనము అనేకమైనటువంటి పోరాటాలు, అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, బాధలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఎదురవటానికి కారణం కూడా లేకపోలేదు. దేవునికి మనము లోబడకుండా, దేవునికి వ్యతిరేకంగా, దేవుని చిత్తంలో నుంచి తొలగిపోయి ఈ లోకములో ఏదో ఉన్నదని దానిని మనము ఆశించి చివరికి దేవునికి దూరమైపోయి మనం పరిగెత్తిన పరుగులో మనము గమ్యం చేరలేక అలసిపోయి సొమ్మసిల్లినప్పుడు కదా ఆదుకునే వాళ్ళు మనకు ఎవరు ఉండరు, ఓదార్చే వాళ్ళు మనకు ఎవరు ఉండరు. అటువంటి సమయంలో కూడా దేవాతి దేవుడు మనకు బలమిచ్చి ఆ పడిపోయిన స్థితిలో నుంచి పైకి లేపి నూతన బలముతో నింపి ఆయన కృపలో నిలబెట్టగలడని ఈ వచనం మనకు నేర్పిస్తుంది. మీకు అర్థమవటానికి లూకా సువార్తలో ఒక సందర్భం మన అందరికీ తెలుసండి. పదో అధ్యాయం ముప్పై వచనంలో యెరూషలేములో నుండి ఒక వ్యక్తి యెరికోలోకి దిగాడంట. అక్కడ దొంగల చేతిలో చిక్కి తన కొన్నయన్ని పోగొట్టుకొని గాయాల పాలై రసప్రాణముతో కొట్టుమిట్లాడుతూ సొమ్మసిల్లి పడిపోయిన స్థితి మనకు కనబడుతుంది. అయితే అక్కడ తన జీవితం ముగింపులోకి వచ్చింది. మరి అతను మూలిగాడో లేకపోతే ప్రార్థించాడో కేకలేచాడో అక్కడ మనకి రాయబడలేదు. కానీ కొస ప్రాణముతో ప్రాణం మాత్రం ఉంది. అటువంటి సమయంలో యెరూషలేములో ఉన్న వ్యక్తి గనుక, అంటే దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, దేవుడు తెలిసిన వ్యక్తి గనుక తను పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు, ఆ సొమ్మసిల్లిన స్థితిలో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టుకున్నాడేమో. అక్కడ ఒక మాట రాయబడింది, మంచి సమరయుడు వచ్చి ఆ వ్యక్తికి గాయాలు కట్టి ఆహారం పెట్టి లేవనెత్తి బలం ఇచ్చి కదా మరలా ఆ వ్యక్తికి జీవితాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నీవు నేను మనందరము కూడా అంటే యెరూషలేము అనగా దేవుని సన్నిధి, దేవునికి దూరం అయిపోయి లోకంలో పడిపోయి పరిగెత్తి ఒకవేళ సొమ్మసిల్లావేమో, పడిపోయావేమో, పలకరించే దిక్కు లేక కొట్టుమిట్లాడుతూ ఉన్నావేమో, ఇదిగో ఈ రోజున ఈ వాక్యము ద్వారా నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అదేమిటంటే, ఇప్పుడైనా నీవు ఆయనకు మొరపెట్టగలిగితే, ఇప్పుడైనా నీవు ఆయనకి ప్రార్థించగలిగితే, నువ్వు పడిన స్థితిలో నుంచి పైకి లేపి నూతన బలమిచ్చి నిన్ను ఒక బలమైన సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. ఇప్పుడైనా నీ జీవితాన్ని ప్రభువు సన్నిధిలో పరీక్షించుకొని ఈ స్థితి ఎందుకు వచ్చిందో ఆలోచించుకొని ప్రభు దగ్గర నిన్ను నువ్వు సరిచేసుకోవాలని ఈ వాక్యం ద్వారా ప్రభు తెలియజేస్తున్నాడు. మంచి సమరయుడిగా వచ్చి తన గాయాలన్నీ కట్టి తనకు బలమిచ్చి బ్రతికించినట్లుగా నీ జీవితంలో ఉన్నటువంటి అద్భుతం ప్రభు చేయటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రార్థన చేసుకో. నీ కొరకు నేను ప్రార్థన చేయబోతున్నాను. దయగలిగిన తండ్రి, మీ కొందనాలు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చే దేవుడు అయ్యా. ఎంతమంది బిడ్డలైతే నీకు దూరం అయిపోయి లోకములో పరిగెత్తు పరుగులు పరుగులు తీస్తూ వ్యర్థమైన దానికోసం పరిగెత్తి అయ్యా పడిపోయి సొమ్మసిల్లి కొసప్రాణముతో ఉన్నారు, వారందరినీ కూడా నువ్వు బ్రతికించగలవని, లేవనెత్తగలవని, నూతన బలమివ్వగలనని ఈరోజు మీ వాక్యం ద్వారా మాట్లాడారు. అందును బట్టి స్తుతులు చెల్లిస్తూ అటువంటి వారిని దర్శించి వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.